Sandalwood is a unique piece world wide. Red sandalwood అనేది ఒక యునిక్ కాబట్టి దాన్ని మనం ఎక్స్ ఇది చేయాలి, దాన్ని మనం ఎక్స్ ఇది చేయాలి.
రెండు వేల టన్నుల సరుకు చెన్నై బార్డర్ దాటుతుంటది.
నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా
నెక్స్ట్ నువ్వు పంపబోయేసరికి advance.
I thought it is lakhs of crores. అలాంటి valuable property. God has blessed us only in Tirumala. Seshachalam ఫారెస్ట్లోనే ఉంది ఇది, ఇంకెక్కడా లేదు.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా, మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలోనే ఉండదు. భూగోళంలో ఎవడు కాడ లేదు ఇదే. అట్లాంటి సరుకు మన కాడ పెట్టుకుని మనం ఎవరినో వెళ్ళి అడిగేది ఏందన్నా? డిమాండ్ మనం చేయాలా? ఆ లెక్కను చూస్తే ఏంది, మన ఎంపీ గారిదే ఎంత కాదని ఇరవై కోట్లు వస్తుంది కమిషన్.
దాన్ని ప్రాపర్గా మనం దాన్ని ప్రాపర్గా మనం నాకు చాలా ఆశలున్నాయి, మీరంతా.